విశాఖ విమలా విద్యాలయం ఉక్కు నగరం ప్రాంగణంలోని సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కరణంరెడ్డి నరసింహారావు, నీరుకొండ రామచంద్రరావు పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా ఆగనంపూడి అభివృద్ధి కమిటీ అధ్యక్షులు బలిరెడ్డి సత్యనారాయణ, టౌన్ అడ్మిన్ ఏజీఎం మంత్రి రామ్మూర్తి పాల్గొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుని సిస్టర్ ఇలియా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలోని పాఠశాల బాలికలకు రంగోలీ పోటీలు, బాలురకు గాలిపటాల పోటీలు నిర్వహించి అతిథులు చేతుల మీదుగా బహుమతులు ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా సంక్రాంతి విశిష్టతను వివరిస్తూ విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. భోగి మంటలు తదితర సాంప్రదాయ కార్యక్రమాలన్నీ అతిథులు నిర్వహించడం జరిగింది. నరసింహారావు మాట్లాడుతూ విశాఖ విమల విద్యాలయం మన రాష్ట్ర సాంప్రదాయాలను, విలువలను కాపాడుతూ ఇటువంటి కార్యక్రమాలు చేయటం చాలా గొప్ప విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మన విశాఖ విమల విద్యాలయంలో సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఐదు అత్యంత వైభవంగా ప్రారంభించుకున్నాం. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు హెచ్ఎం గారు, పిల్లలు చాలా చక్కగా గత వారం రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసి విజయవంతం చేశారు. ఇప్పుడే పిల్లలందరూ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు చూసాం. మనం భోగిమంటలు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సంక్రాంతి అంటే మన తెలుగు వారికి, ఆంధ్ర ప్రజలకి పెద్ద పండుగ అంటారు. మాకు చిన్నప్పుడైతే మా స్కూల్స్లో పది రోజులు సెలవులు ఇచ్చేవారు. మరి మీకు ఇప్పుడైతే నాలుగైదు రోజులు మాత్రమే ఉన్నాయనుకుంటున్నాం. ఈ రోజులు బట్టి అలా అయింది. కానీ గతంలో పది రోజుల ముందు నుంచే మేము మా అమ్మమ్మ గారింటికి అలా వెళ్ళి పది రోజుల పాటు ఈ పండుగని అత్యంత వైభవంగా జరుపుకునేవారు. మొదటి రోజు భోగి వస్తుంది పదమూడవ తేదీన. రైతులందరికీ కూడా పంటలు వచ్చి చేతికి అంది వచ్చి భోగభాగ్యాలతో కొత్త అల్లుల్ని కోడల్ని అందరినీ పిలిచి అత్యంత వైభవంగా ఈ యొక్క భోగి పండుగ భోగభాగ్యాలతో జరుపుకుంటారు. అందుకే మనం భోగి అని పేరు వచ్చింది. తర్వాత రోజు సంక్రాంతి. సంక్రాంతి పండుగ రోజు మన పితృదేవతలను ఆహ్వానించి మన వాళ్ళకి పూజలు చేసి వాళ్ళని గుర్తు చేసుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరం పిల్లలు కూడా తెలియజేస్తాం. అదేవిధంగా కనుమ, ముక్కనుమ. కనుమ రోజు మనకి ఏవైతే వ్యవసాయానికి బిజినెస్ కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, వాహనాలు, బండ్లు, ఎడ్ల బండ్లు, పశువులు ఇవన్నీ మనకు సహకరిస్తాయో వాటికి మనం పూజ చేసి మనం గౌరవించుకోవడం జరుగుతుంది. ఇది మన సనాతన హిందూ ధర్మంలో సంక్రాంతి పండుగ పెద్ద పండుగ.
ఇది ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాల్లో అత్యంత వైభవంగా జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా ఈ యొక్క పండుగ జరుపుకుంటాం. ప్రపంచంలో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ కూడా ఏ పండగకి రాకపోయినా సంక్రాంతికి మాత్రం ఖచ్చితంగా మన సొంత ఊర్లకు వస్తారు. మనం చూస్తున్నాం పట్టణాల్లో పనుల కోసం వెళ్ళే పల్లెటూరు ప్రజలంతా కూడా అటు హైదరాబాద్లో కానీ ఇటు విశాఖపట్నం మన జిల్లాలో కానీ ఉన్న వాళ్ళంతా కూడా పల్లెటూర్లకు వెళ్ళిపోతారు. పట్టణాలన్నీ.